Hello hi friends, అందరు నమస్తే. Welcome back to our channel car driver vlogs. రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఎంకరేజ్మెంట్ చేస్తున్న మన వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి, Car Driver vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year 2025. So ఈ సంవత్సరం అంతా మీకు మంచి చేకూరాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా ఎవరైతే ఈ కొత్త సంవత్సరంలో డ్రైవింగ్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో, సో ఖచ్చితంగా మీరు డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. సో డ్రైవింగ్ గురించి పూర్తి సమాచారం, డ్రైవింగ్ అనేది ఏ విధంగా చేయాలి, పర్ఫెక్ట్గా నేర్చుకునే పద్ధతి అనే దాని గురించి మన ఛానల్లో మంచి అద్భుతమైన మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. సో మీకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో ఉంది. అన్ని విషయాలు క్లియర్గా తెలుసుకొని మీరు డ్రైవింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందుగురించే ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ మీరైతే డ్రైవింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోండి. Okay friends, thanks for watching my video. Thank you so much.